హలో అందరికీ, welcome back to my channel Vantintlo Amrutham. నేను మీ సునందన. ఈ రోజు ఆంధ్ర స్పెషల్ జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి సౌండ్ వినేసేయండి, ఎలా వచ్చాయో చెప్పండి. ఈ జీళ్ళు ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలానో దాని ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ ముద్ద బెల్లం తీసుకున్నాను. నార్మల్గా అయితే కొంచెం వైట్ కలర్ ఉన్న బెల్లం అయితే తీసుకుంటారు. నా దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్న బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం మనకు కరిగేదాకా స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు బెల్లంలో కొంచెం ఇసుక అలాంటిది ఉంటుంది కాబట్టి ఫస్ట్ వడకట్టుకోవడానికి ఈ ప్రాసెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ జీళ్ళు నా పిల్లల కోసం నేను చేద్దాం అనుకుంటున్నాను. పాతకాలం వంటనే కానీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ మనం తినేటి అన్నీ అంత మంచియో కాదో తెలియదు, కానీ ఈ జీళ్ళు మాత్రం బెల్లంతో చేసి చాలా హెల్దీ, చాక్లెట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా బెల్లం అంతా కరిగిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని ఒక కడాయిలోకి స్టెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. ఆ కడాయిలో మనము ఏ కడాయిలో అయితే చేస్తామో ఆ కడాయిలో ఇలా ఛాయ జాలి ఉంటుంది కదా, ఆ జాలి పెట్టేసుకొని ఇలా మనం బెల్లం పానకాన్ని ఇలా వడకట్టేసుకోవాలి. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో అందులో నుంచి. ఖచ్చితంగా బెల్లాన్ని ఎప్పుడు ఇలా వడకట్టుకోవాలి. మనకు ఆర్గానిక్ బెల్లం దొరుకుతుంది కాబట్టి ఈ మధ్యలో ఇలా ఎవరు వడగట్టట్లేదు, కానీ మంచి బెల్లానికి ఖచ్చితంగా మనకు అందులో డస్ట్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని కొంచెం ముద్దపాకం వచ్చే వరకు దీన్ని తిప్పుతూనే ఉండాలి. మనకు పాకం అనేది తెలిసిపోతుంది, అప్పుడే కొంచెం చిక్కదనం వస్తుంది. ఇలా పొంగుతూ పైకి వచ్చింది కదా, ఆ పొంగంతా పోయి కింది వరకు మనకు పాకం అనేది గట్టిగా వస్తుంది. ఇలా తిప్పుతూనే ఉండాలి. మనకు పాకం అనేది మిస్ అయిపోయిందంటే మళ్ళీ ఇంకో కొంచెం ముదురైపోతుంది. అప్పుడు మనకు జీళ్ళు అనేది పర్ఫెక్ట్గా రావు. ఇలా తిప్పుతూ తిప్పుతూ చూసుకుంటూ ఉండాలి ఖచ్చితంగా. చూసారా మనకు ఫస్ట్ ఎలా కలర్ ఉంది, ఇప్పుడు ఏ కలర్ ఉంది చూసుకోండి. కొంచెం డార్క్ కలర్ అలానే థిక్గా వచ్చేసింది కదా. దీన్ని ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఏ పాకంలో ఉంది అంటే తీగ పాకంలో ఉందా కొంచెం ముదురు పాకంలో ఉందా అనేసి ఒకసారి మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. ఇలా కార్నర్స్కి అనుకుంటూ సైడ్కి అంతా ఇలా అనుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇలా చూసారా దగ్గరకు వచ్చేసాక ఇలా అయితే చెక్ చేసుకున్నాను. పాకం అయితే మనకు పర్ఫెక్ట్గా ఇలా ఉండపాకం రావాలి. ముదురు ఉండపాకం కాకుండా లేత ఉండపాకం, అంటే ఉండపాకంలోనే గట్టిగా వస్తాయి, మనం కొడితే సౌండ్ వచ్చే పాకం ఉంటుంది. ఇలా కొంచెం ఇలా జిగురుతనం ఉండాలి. ఇలాంటి పాకం అయితే మనకు పర్ఫెక్ట్గా జీడులు అయితే వస్తాయి. ఇప్పుడు నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి అదే కడాయిలో అలానే ఉంచేసి ఒక 2 నిమిషాలు మంచి తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనకు కలర్ అనేది కొంచెం బంగారు రంగులాగా మారిపోతుంది తిప్పుతూ ఉంటే. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి చేసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే మనకు మళ్ళీ పాకం అనేది ఎక్కువగా అయిపోతుంది.
ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలి. నేను ఆల్రెడీ నెయ్యి ప్లేట్కి అనేది రాసి పెట్టుకున్నాను. లేదు అంటే ఒక కడాయికి నెయ్యి రాసి పెట్టుకోండి, అప్పుడు ఈజీగా వస్తుంది. నేనైతే ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇక్కడ కలర్ చూసారా మారిపోయింది. ఇప్పుడు ఈ నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ పాకాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వేడి మీదే జరగాలి. సో ముందే మనం ఇలా నెయ్యి రాసిన ప్లేట్ అనేది ముందే ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఖచ్చితంగా నెయ్యి రాసిన ప్లేట్లోకే తీసుకోవాలి, దానివల్ల మనకు కింద అతుక్కోదు. అయినా కూడా కొంచెం అతుక్కుంటుంది ప్లేట్లో నార్మల్గా. చూసారా, కొంచెం సేపు ముట్టకుండా ఒక స్పూన్తోని ఇలా సైడ్కి ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇదంతా చేయితో ముట్టకుండా కొంచెం ముద్దలాగా చేసుకోవాలి. చేయితో డైరెక్ట్గా ముడితే మనకు చెయ్యి బాగా కాలుతుంది, అలానే పొక్కులు కూడా వస్తాయి. అలా కాకుండా ఇలా స్పూన్తోని ఫస్ట్ కొంచెం ముద్ద వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. నెయ్యి ఉంది కాబట్టి అంతగా అతుక్కోదు, కొంచెం మాత్రం ఖచ్చితంగా అతుక్కుంటుంది. ఇలా స్పూన్తో అంటుంటేనే మనకు డిఫరెన్స్ కలర్ అనేది తెలుస్తుంది. ఇలా మొత్తం తీసేసుకొని ఒక ముద్దలాగా మనమైతే తీసుకోవాలి. ఇది ఫస్ట్ చేసేటప్పుడు చేతి మాత్రం ఖచ్చితంగా కాలుతుంది, ఎందుకంటే మనం వేడి మీద చేస్తేనే మనకు పర్ఫెక్ట్గా జీళ్ళు అయితే వస్తాయి. ఇలా తీసేసుకొని మంచిగా ఉండ పట్టేసుకొని ఇలా స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. దాన్ని మంచిగా బాయిల్ చేయాలి. ఇలా మనం ఎంత సాగదీస్తే మనకు కలర్ అనేది అంత బాగా చేంజ్ అవుతుంది. మనకు మంచిగా గోల్డ్ కలర్ అంటే బంగారు కలర్ లాగా వస్తుంది. దాన్ని అంటూనే ఉండాలి, అస్సలు ఆపకూడదు. ఈ ప్రాసెస్ అనేది వేడి మీదనే చేయాలి. చేతి కాలుతుంది, మధ్యలో మధ్యలో తీసేసుకుంటూ మళ్ళీ చేస్తూనే ఉండాలి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఏంటంటే మనకు తీగ తెగే వరకు, అంటే మనం స్ట్రెచ్ చేస్తుంటే గట్టిగా అసలు మనకి మళ్ళీ అనరాకుండా అవుతుంది, అప్పటి వరకు స్ట్రెచ్ చేస్తూనే ఉండాలి ఇలా. ఇది మెయిన్ జీలకు ఇది కంపల్సరీ పర్ఫెక్ట్గా రావాలి. ఇలా చేస్తేనే మనకు జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా చపాతీ పీట పైన కొంచెం బియ్యపిండి కానీ మైదా పిండి కానీ వేసేసుకోండి. నేను ఇక్కడ బియ్యపిండి వేసుకున్నాను. ఇలా స్ట్రెచ్ చేస్తూనే ఉండాలి. చూసారా, నాకు లాస్ట్కి టైట్గా అయిపోయింది ఇదంతా.
మనం వాడే బెల్లాన్ని బట్టి కలర్ అనేది ఉంటుంది.
మనకు
వైట్ కలర్ బెల్లం వాడితే కొంచెం వైట్ కలర్లో వస్తాయి జీళ్ళు. నేను ఇక్కడ కొంచెం బ్లాక్ కలర్ ఉన్న బెల్లం వాడాను కాబట్టి నాకు గోల్డ్ కలర్లో వస్తాయి జీళ్ళు. సో ఇలా అనుకుంటూనే స్ట్రెచ్ చేస్తూనే ఉన్నాను. లాస్ట్కి నాకు చాలా టైట్గా అయిపోయింది. అంతవరకు చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత సాగదీయాలి. ఇక్కడ చూసారా, ఇలా స్ట్రెచ్ చేస్తూనే ఉన్నాను. నాకు ఒక 10 మినిట్స్ పట్టింది ఇదంతా ప్రాసెస్ అవ్వడానికే. కానీ తొందరగా చేసేసుకోవాలి, మనము ఆపేస్తే మనకు అక్కడే ఆగిపోతుంది. అలా కాకుండా ఇలా స్ట్రెచ్ చేస్తూనే ఉండాలి. రోల్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి, రోల్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి. ఫైనల్గా ఇక్కడ ఇలా వచ్చేసాక పీట పైన కొంచెం ఎక్కువగా పిండి అనిపించింది. సో నేనైతే కొంచెం బియ్య పిండి తీసేసి ఇలా అయితే రోల్ చేసేసుకున్నాను.
ఇలా చేసేసుకున్నాక దీన్ని డైరెక్ట్గా మనం కట్ చేస్తే కట్ కావు. సో నేనైతే దీన్ని అయితే కొంచెం నైఫ్ను మన ఏదైనా స్టోన్ లాంటిది ఏదైనా తీసుకుంటే చూసారా ఎంత సౌండ్ వస్తుంది. యాక్చువల్గా నేను వాయిస్ పెడుతున్నాను కాబట్టి ఆ సౌండ్ అనేది పెట్టలేదు, వెనక బ్యాక్గ్రౌండ్లో నాకు మ్యూజిక్ ఉంది, సో అందుకనే పెట్టలేదు.
ఇలా నైఫ్ పెట్టేసి ఇలా రోల్తోనైతే కొట్టేసుకున్నాను. చూసారా జీళ్ళు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇది కొంచెం ఇలా అన్నీ చేసేసుకున్నాక మళ్ళీ కొంచెం బియ్యపిండి పైకి వెళ్ళి చల్లుకోవాలి, లేదంటే కొంచెం అతుక్కున్నట్టు ఉంటాయి. అలా కాకుండా కొంచెం పైనుంచి బియ్యపిండి చల్లితే మనకు అస్సలు అతుక్కోదు. దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెడితే చాలా బాగుంటాయి. ఎంతమందికి జీళ్ళు తెలుసు అనేది చెప్పండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేస్తే ఎలా వచ్చాయో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా జీళ్ళు వస్తాయా అనేది కూడా. అండ్ జీళ్ళు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారా, ఇక్కడ ఫైనల్గా కొంచెం బియ్యపిండి అయితే వేసుకున్నాను, ఎందుకంటే అతుక్కపోతాయి. అలా కాకుండా ఇలా వేస్తే చాలా బాగా వస్తాయి జీళ్ళు అనేటివి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.